ముక్తిధామాలు ఎన్ని, అవి ఏవి? భగవంతుడు దయాసముద్రుడు. మానవులను భవబంధాల నుంచి విముక్తి చేయటానికి ఎన్నో మార్గాలు చూపాడు, ఎన్నో దివ్యధామాలు సృష్టించాడు. వేదాలు పుట్టిన ఈ పవిత్ర భూమిపై ముక్తిధామాలుగా సప్తనగరాలు ఉన్నాయి. వాటిని ఒక్క శ్లోకంలో ప్రాచీనులు ఇలా చెప్పారు. అయోధ్య మధుర మాయా కాశీ కాంచూ అవంతిక పూరీ ద్వారవతి చైవ సప్తైతే మోక్షదాయకా. ఈ శ్లోకం జగత్ప్రసిద్ధం. 1. అయోధ్య. మోక్షదాయకం సప్తనగరాల్లో మొదటిది అయోధ్య. శత్రువులు చొరబడటానికి వీలు లేని సురక్షిత స్థానం అనే అర్థంలో ఈ నగరానికి ఆ పేరు వచ్చింది. మర్యాద పురుషోత్తముడు శ్రీరాముడి జన్మభూమి సరయూ నదీ తీరంలో వెలసిన ఈ మోక్షధామం దర్శనమాత్రంగా జన్మను చరితార్థం చేస్తుందని అంటారు. 2. మధుర. రెండో నగరం మధుర. పేరులోనే మాధుర్యాన్ని సంతరించుకున్న నగరం. పూర్ణ అవతార పురుషుడైన శ్రీకృష్ణుడు నడయాడిన పవిత్ర స్థానం. 3. మాయా. మూడో నగరం మాయా. దీనిని హరిద్వార్ అని పిలుస్తారు. విష్ణు సన్నిధికి చేర్చే ముఖద్వారం ఈ పుణ్యస్థలం. హిమపర్వతాల నుంచి ప్రవహించే గంగా నది మొట్టమొదటి నేలపై అడుగుమోపిన విశిష్ట పుణ్యక్షేత్రం ఈ మాయానగరం. 4. కాశీ. నాలుగో నగరం కాశీ. భూలోక కైలాసంగా ప్రసిద్ధి చెందిన ఈ పుణ్యక్షేత్రం పవిత్ర గంగానదీ తీరంలో వెలసిన పరమ శివ సన్నిధానం. వరుణ, ఆసి అనే రెండు నదులు ఇక్కడ గంగానదిలో సంగమించడం వల్ల ఈ పట్టణానికి వారణాసి అని పేరు కూడా ఉంది.
5. కంచి. ఐదో నగరం కాంచీపురం. దక్షిణ భారతంలోని పవిత్ర నగరం ఇది. కాంచి, కాంచీపురం, కాంజీపురం అనే పేర్లతో అలరారే ఈ పుణ్యధామం శివునికి, విష్ణువుకి, శక్తికి నెలవు. అద్వైత తత్వాన్ని ప్రవచించిన ఆదిశంకరులు స్థాపించిన కామకోటి పీఠం ఇక్కడే ఉంది. ఈ పుణ్యక్షేత్రం దర్శిస్తే మోక్షం ప్రాప్తిస్తుందని ప్రాచీన కాలం నుండి కొనసాగుతున్న విశ్వాసం. 6. అవంతిక. ఆరో నగరం అవంతిక. భారత భూమిలోని మధ్యప్రదేశ్లో ఉజ్జయిని నగరానికి అవంతిక అని ప్రాచీన నామం. శిప్రా నదీ తీరంలో వెలుగొందే ఈ పట్టణం మహాకాళనాథుడైన శివునికి నిలయం. ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాలలో ఒకటైన ఈ నగరాన్ని గురించి మహాకవి కాళిదాసు ఎంతో అద్భుతంగా వర్ణించాడు. ఈ క్షేత్రాన్ని దర్శిస్తే పునర్జన్మ ఉండదని ప్రతీతి. 7. ద్వారక. ఏడో నగరం ద్వారావతి అంటే ద్వారకా నగరం. శ్రీకృష్ణుని పాదస్పర్శతో పునీతమైంది ఈ దివ్యధామం. ద్వారకా నగరం సముద్రంలో కలిసిపోయింది. నూతనంగా నిర్మించిన ఆధునిక ద్వారకా నగరం ద్వారకానాథ్గా ప్రసిద్ధం. ఇక్కడ ద్వారకాధీశుడి ఆలయం ఉంది. ఈ ఆలయంలోకి స్వర్గద్వారం ద్వారా ప్రవేశించి భక్తులు మోక్షద్వారం ద్వారా వెలుపలికి వస్తారు. ఈ కారణంగా ముక్తిదాయక నగరంగా ప్రసిద్ధి చెందినది. ఈ సప్తనగరాలు స్మరణ చేసిన చాలా పుణ్యప్రదము. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. శుభం భూయాత్. శుభమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ.